బ్లడ్ లేదు.
బ్లర్ చేస్తావా?
గాడు నేను పంపి ఆ ఎండు కట్టలు పెట్టరా బాబు, రా. ఇవి కూడా ఎత్తేమో. హైవేలో
బ్లర్ చేస్తావా?
వద్దురా.
యాడ వచ్చినావా? నేను అదే చెప్పింది, కరెక్ట్గా దాని మీదే తీసినావు.
ఇది తీసేయి. అది ఇది కొమ్మ పెరికారా బాబు, ఆ కొమ్మ పెరికా ఆరు ఆరు.
చెట్టు.
ఓకే.
ఓకే.
నమస్తే సార్, నేను పత్తికొండ బీట్ ఆఫీసర్ని. మాకు ఒక దుప్పిని కారు కొట్టి చనిపోయిందనేసి ఇన్ఫర్మేషన్ వచ్చింది ఫోన్ ద్వారా. మేము వెంటనే ఒక 10 నిమిషాల్లో వచ్చాము. అది వచ్చేసి ఆ లొకేషన్ వచ్చేసి గోవిందచెట్టుపల్లి పత్తికొండ రోడ్ అనమాట, మెయిన్ రోడ్ NH 4 అనమాట. అక్కడికి వచ్చేపాటికి అది చనిపోయింది. ఆ కారు ఏది అనేసి ఎవరు ట్రేస్ అవుట్ చేయలేదు, నెంబర్ గింబర్ ఏం చెప్పలేదు. మేము వచ్చేపాటికి అది వెళ్ళిపోయింది. దాని తర్వాత మా సెక్షన్ ఆఫీసర్, మా రేంజ్ ఆఫీసర్కి ఇన్ఫార్మ్ చేసేసి ఈ విధంగా జరిగింది సార్ అని చెప్పాను. వెంటనే డాక్టర్ని పిలిపించి PM చేయించండి అని చెప్పారు. మాకు నర్సరీ పక్కనే ఉంది కాబట్టి అక్కడికే తీసుకొని వచ్చేసి దాన్ని PM చేయించేసి ఖననం చేయడం జరిగింది సార్. ఇది సార్ ఉన్న విషయం. ఒకవేళ వెహికల్ ట్రేస్ అవుట్ అయితే వాళ్ళ మీదనే కేసు పెడతాం.